Pardon? Aerial survey చెప్పాను, 4 గంటలకి ఉండొచ్చు, 4, 4:30.
సార్, ఇప్పుడు పోలీస్ బందోబస్తు కానీ, సీసీ కెమెరా మూవ్మెంట్ కానీ వీటిపైన ఎట్లా కొనసాగుతుంది ప్రొసెషన్?
ఇది మన మీకు తెలుసు, మొత్తం సెన్సిటివ్ రూట్లో కెమెరాస్లు పెట్టాము. మీకు అందరికీ తెలుసు, సిటీలో ల్యాక్స్ ఆఫ్ కెమెరాస్ ఉన్నాయి. సో సెన్సిటివ్ రూట్స్లో కూడా కెమెరాస్ ఉన్నాయి, దాంతో మానిటర్ చేస్తాం. మీరు చూశారు ఇక్కడ కూడా కంట్రోల్ రూమ్ కూడా, ఇక్కడ కూడా మొత్తం ఫీడ్స్ ఉన్నాయి. ICCC కూడా అక్కడ మన road number 12 command and control room కూడా అక్కడ కూడా ఫీడ్ ఉన్నాయి. అక్కడ కూడా సిపి గారు మానిటర్ చేస్తారు. ఇక్కడ మేము కూడా ఉన్నాం, మా ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో కొన్ని ప్లేసెస్లో ఇది మన ఆల్మోస్ట్ కెమెరాస్ ప్రతి ప్లేస్లో ఉంది. కొన్ని ప్లేసెస్లో మన పర్మిషన్ ఇచ్చాము, ఇది దానికోసం కూడా. కొన్ని ప్లేసెస్లో డ్రోన్ కూడా వాడుకుంటాము అవసరం ఉంటే. ఇది మన అట్లా ఫైనలైజ్ కాలేదు, బట్ అవసరం ఉంటే వాడుకుంటాను. కొన్ని ఒక.